మూర్తి పూజ విగ్రహారాధన. మూర్తి పూజనే విగ్రహారాధన అంటారు. మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు చూడండి. వేదాల యొక్క ఆజ్ఞ ప్రకారం నడుచుకోవడము ధర్మము. వేదాల్లో మూర్తి పూజ యొక్క ఆజ్ఞ లేదు. ఇందుచేత వాని యొక్క పూజలో ఆజ్ఞాభంగము చేయడమనే దోషము ఉన్నది. పురాణాల్లో మూర్తులను పూజించడం వ్రాయబడింది. అది అంతా కల్పితము మరియు సారహీనమైనది. మన భావనను బట్టి ఫలముంటుందని ఎవరు చెబుతారో వారు చెప్పేది కూడా సత్యం కాదు. నీవు కూర్చొని చక్రవర్తి రాజును కావాలని భావన చేస్తూ ఉండు. అయినప్పటికీ దీనితో సార్వభౌమ రాజువు కాలేవు. భావన కూడా సత్యమైనదై ఉండాలి. చూడండి ఎంతటి అద్భుతమైన. చాలామంది ఏమంటారంటే మేము విగ్రహంలో కూడా దేవుని యొక్క భావన చేస్తాము అంటారు. అది తప్పు అంట అసలు. అంటే నువ్వు చేసే భావన కూడా సత్యమైనదై ఉండాలి, అప్పుడు ఆ భావన కరెక్ట్ అని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఓం.